అందరికీ నమస్కారం. ఇంతకుముందు ఎక్కడి నుంచి వచ్చారంటే ఇండియా అని చెప్పేవాళ్ళం. ఇప్పుడు భారత్. అందరూ చప్పట్లు కొట్టున్నారు ఒకసారి. భారత్ అని ఎప్పుడు పేరు పెడతారా అని ఎదురు చూసేవాడిని. ఎన్నాళ్ళకి అది కుదిరింది. తర్వాత కోఇన్సిడెన్స్ అనుకోండి, పెట్టంగానే రామ జన్మభూమి బాలరాముడి విగ్రహం ఆవిష్కరణ జరిగింది. జై శ్రీరామ్. గూడూరు నారాయణ రెడ్డి గారు, ముందు మిమ్మల్ని మెచ్చుకుంటున్నాను సార్. సినిమా మీద సినిమా తీయాలన్న కోరిక చాలామందికి ఉంటుంది. సినిమా మీద డబ్బులు సంపాదించాలన్న కోరిక చాలామంది ఉంటుంది. సినిమా ఒక పర్పస్ కోసం తీయ తీసి విజయం సాధించాలన్న కోరిక మీలో ఉండబట్టే ఇటువంటి సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకున్నారు సార్. మీలాంటి వాళ్ళు ఇలాంటి సబ్జెక్ట్స్ చేయబట్టే ఈరోజు యువత కానీ ప్రజలు కానీ డిజిటల్ ఇండియా అని లేకపోతే వేరే దేశాల చరిత్రలు కానీ వేరే విషయాలు కానీ తెలుసుకోవాలని చూస్తారు. కానీ చరిత్ర అసలు ఇవాళ మనం ప్రశాంతంగా శాంతి దేశంగా ప్రశాంతంగా ఉండటానికి కారణం ఎవరు, ఎంతమంది త్యాగాలు చేస్తే ఇవాళ మన దేశం ప్రశాంతంగా ఉంది అనేది ఈ పిక్చర్ ద్వారా చెప్పాలని ట్రై చేశారు ఆయన. చరిత్ర ఒక పుస్తకం చదివితే చాలు కదా అనుకోవచ్చు. పుస్తకం చదివితే దృశ్యం కనపడదు. దృశ్యం ద్వారా చూపించబట్టే ఇవాళ ఇంత అద్భుతమైన ట్రైలర్ చూశాను సార్. ఎన్నో ట్రైలర్స్ చూశాను. ఈ ట్రైలర్ చూడంగానే గూస్ బంప్స్ వచ్చినాయండి, ఒళ్ళు గగురు పొడిచింది. అంటే ఒక్కసారి నేను ఆ రోజుల్లో ఇలా ఉండేదా, ప్రజలు ఎలా భయభ్రాంతులతో ఎలా బతికేవారు. హ్యాట్స్ ఆఫ్ సార్ ఇటువంటి పిక్చర్స్ ఎంటర్ అవడం. ఇక మా శిష్యుడి గురించి చెప్పవసరం లేదు. నా దగ్గర పదేళ్ళు పనిచేసిన ప్రతిదీ అద్భుతంగా చేసేవాడు. అనుకున్న దానికన్నా తక్కువ సమయంలో ఎక్కువ క్వాలిటీ ఇచ్చేవాడు. పర్టికులర్గా ఈ పిక్చర్లో డైరెక్టర్ చెప్పదలుచుకుంది ఒక్క షాట్తో చెప్తే చాలు, గాజులు పగలగొట్టాడు అంతే. గాజులు పగలగొట్టడంతోనే టోటల్ అర్థమైపోయింది. కానీ వేరే ఏమైనా చేయొచ్చు, విగ్రహం కింద పడేయచ్చు, లేకపోతే ఇంకోటి చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు. గాజులు పగలగొట్టడంతో స్త్రీ శక్తి ఏమిటో అర్థమైంది. అందుకనే అనసూయని సెలెక్ట్ చేసుకున్నట్టున్నారు.
అశోక్ తేజ అని అతను తలుచుకుంటే, కలం తలుచుకుంటే అతను రక్తంతో రాస్తాడా? అందులో చరిత్ర అయితే మాత్రం డెఫినెట్గా రక్తంతో రాస్తాడు. అండ్ మా బారావు గారు నాకు అన్నమయ్య, రామదాస్ లాంటి అద్భుతమైన చిత్రాలు ఇచ్చినందుకు చాలా thanks అండి. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా మళ్ళీ అన్నమయ్య తీయండి తీయండి అంటారు, దానికి కారణం మీరు. అండ్ మిగతా ఆర్టిస్టులు అందరూ
అనసూయ త్రిపాఠి, ఆమె కూడా debut దీంట్లో.
debut film, all the best. And cameraman Ramesh and Bheem music అసలు దర్ద్
D O P Ramesh, Bheems రాలేదు, మకరంద్ దేశపాండే,
వరుణ్ దేశపాండే. అండ్ అండ్ ఇవాళ పటేల్ విగ్రహం అంత పెట్ట అంత ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం ఏముందని కొంతమంది అనుకోవచ్చు. అసలు పటేల్ లేకపోతే మనం అంత ఇవాళ ఇంత ప్రశాంతంగా ఉండేవాళ్ళం కాదని ఈ చిత్రం ద్వారా తెలుస్తుంది. తర్వాత మా గురువు గారు రాధామాధవ్ గారు,
రాధా మనోహర్ దాస్ గారు.
మనోహర్ దాస్ గారు, మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇంకా భారతీయత ఉందండి. మీకు ఎప్పుడు ఎటువంటి మంచి సబ్జెక్ట్స్ ఇచ్చినా భారత్ గారి ద్వారా కవర్ చేయండి. చాలామంది ఇలా తీయటానికి రెడీగా ఉన్నారు. అండ్ మిగతా టెక్నీషియన్స్, ఆర్టిస్టులు అందరు కూడా శుభం కలగాలని ఈ పిక్చరు ఒట్టి ఇండియాలో రిలీజ్ చేస్తానంటున్నారండి, అన్ని దేశాల్లో రిలీజ్ చేయండి, all over world తెలియాలి.
లేదు లేదు, all over the world,
మన మన భారత్ విషయం ఏంటో వాళ్ళకి అర్థం అవ్వాలి.
చైనాలో కూడా.
And all the best Narayana Reddy గారు. ఈ పిక్చర్ స్ఫూర్తితో ఇంకా మంచి మంచి చిత్రాలు తీయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాఘవేంద్రరావు గారు, మీ స్కూల్ నుంచి వచ్చి ఆల్రెడీ ఒక డైరెక్టర్ రాజమౌళి గారు మొత్తం అసలు సినిమా దృష్టిని మార్చేశారు, సినిమా స్కోప్ని మార్చేశారు, ప్రపంచం అంతా మన తెలుగు సినిమా గురించి మాట్లాడేలా చేశారు. ఇప్పుడు నెక్స్ట్ యాటా గారు రాబోతున్నారు. సో ఈ దీని గురించి ఏమంటారు మీరు ప్లీజ్?
ఏటా ట్రైలర్ చూస్తేనే అర్థమైంది కదా, ఇక ఎవరు చరిత్ర తీయాలన్నా ఏటా దగ్గరికి రావాలి, ఎవరు భక్తి సినిమాలు తీయాలన్నా నా దగ్గర రావాలి. మిగతా సినిమాలకి తీయటానికి చాలామంది ఉన్నారు.
Super, thank you, thank you sir, thank you.
చాలా thanks అండి, all the best.